పోరాటాలకు పిలుపు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇవాళ పేద ఉన్నారు, ధనవంతుల కాలనీలు లేఅవుట్ల ప్రాంతాలు అయితే ఆగ మేఘాల మీద రాత్రికి రాత్రి రోడ్లు వేసి మేఘాల మీద రోడ్లు వేస్తా ఉన్నారు. ఇవాళ కార్పొరేషన్ సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు
ప్రభుత్వం పెంచిన ఇంటి రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఏటా 15% ఇంటి పన్నులు పెంచే జీవోలను వెంటనే రద్దు చేయాలి. రద్దు చేయాలి. ఇంటి పన్ను పెంపుల జీవోలను, ఇంటి పన్ను పెంపుల జీవోలను వెంటనే రద్దు చేయాలి. ఇంటి పన్ను పెంపుల జీవోలను వెంటనే రద్దు చేయాలి. ప్రతి ఏటా 15% ఇంటి పన్నులు పెంచే జీవోలను వెంటనే రద్దు చేయాలి. జీవో నెంబర్ 198ని వెంటనే రద్దు చేయాలి. జీవో నెంబర్ 198 వెంటనే వెంటనే ప్రతి ఏడాది 15% ఇంటి పన్నులు పెంచే జీవో నెంబర్ 109 వెంటనే
పరిష్కరించాలి. చెర్లోపల్లి మౌలిక వసతులు
రద్దు చేయాలి. ఆస్తి పన్నులు వెంటనే రద్దు చేయాలి. ఆస్తి పన్నులు వెంటనే
శ్మశాన వాటికలు, చెర్లోపల్లిలో శ్మశాన వాటికలు, శ్మశాన వాటికలు, చెర్లోపల్లిలో రోడ్లు సమస్యలు, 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 సమస్యలు. కావాలి కమిషనర్ బయటికి, కావాలి కమిషనర్ బయటికి, కావాలి కమిషనర్ బయటికి. సమస్యలు, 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 వీధి లైట్లు, వీధి లైట్లు, రోడ్లు, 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 శ్మశాన వాటికలు, శ్మశాన వాటికలు, శ్మశాన వాటికలు, శ్మశాన వాటికలు. కావాలి కమిషనర్ గారు బయటికి. పరిష్కరించాలి చెర్లోపల్లిలోని మౌలిక వసతుల సమస్యలు.
చెర్లోపల్లి రహదారి సమస్య పరిష్కారం అయ్యే వరకు
ఈ పక్క సౌండ్ రాలే. రద్దు చేయాలి జీవో నెంబర్ 198ని రద్దు చేయాలి. జీవో నెంబర్ 198ని రద్దు చేయాలి. జీవో నెంబర్ 198ని రద్దు చేయాలి. జీవో నెంబర్ 198ని. రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఏటా జీవో నెంబర్ 198 పెంచి ఆస్తి పన్నులు పెంచే జీవోను రద్దు చేయాలి. జీవో నెంబర్ 198ను రద్దు చేయాలి. జీవో నెంబర్ 198.
రద్దు చేయాలి జీవో నెంబర్ 198ని. రద్దు చేయాలి జీవో నెంబర్ 198ని. రద్దు చేయాలి జీవో నెంబర్ 198ని. డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ రాష్ట్ర ప్రభుత్వం. పెరిగే ధరలకు పన్నులు అద్దే లేదా? పెరిగే పన్నులకు అద్దే లేదా? పెరిగే పన్నులకు అద్దే లేదా? డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ రాష్ట్ర ప్రభుత్వం. రద్దు చేయాలి జీవో నెంబర్ 198ని. ప్రతి ఏటా 15% నుంచి 30% వరకు ఆస్తి పన్నులు పెంచే జీవో నెంబర్ 198ని ప్రభుత్వం
రద్దు చేయాలి. ఇంటి పన్నులు పెంచే 115% ఇంటి పన్నులు పెంచిన నగరపాలక సంస్థ అధికారులు. సిపిఐ, సిపిఐ, భారత కమ్యూనిస్ట్ పార్టీ రద్దు జీవోను రద్దు చేయాలి. 198 జీవోను సామాన్య ప్రజల ఇంటి పన్నులు పెంచే 198 జీవోను ప్రతి ఏటా 15% ఇంటి పన్నులు పెంచే 198 జీవోను పన్నులు పెంచుతున్న నగరపాలక సంస్థ అధికారులు, నగరపాలక సంస్థ అధికారులు ఒక్కడు మంచినీళ్ళు కూడా ఇవ్వలేని నగరపాలక సంస్థ అధికారులు, పాలక సంస్థ అధికారులు రద్దు చేయాలి 198 జీవోను, రద్దు చేయాలి 198 జీవోను.
నగరపాలక సంస్థ టెండర్లు పిలవడం, మహానాడుకు కడప నగరపాలక సంస్థ టెండర్లు పిలవడం సిగ్గు సిగ్గు. మహానాడుకు కడప నగరపాలక సంస్థ టెండర్లు పిలవడం, మహానాడుకు రంగులు కొట్టే టెండర్లు పిలవడం, మహానాడుకు నగరపాలక సంస్థ నిధుల నుండి రంగులు కొట్టే టెండర్లు పిలవడం సిగ్గు సిగ్గు. మహానాడుకు నగరపాలక సంస్థ నిధులు కేటాయించ. ఈరోజు కడప నగరంలో మౌలిక సదుపాయాలైనటువంటి రోడ్లు, కాలువలు, వీధి లైటు, త్రాగునీటి సమస్య పరిష్కారం చేయాలని, నిరంతరము ప్రజలపైన భారం మోపేటటువంటి పన్నుల భారాన్ని తగ్గించాలని డిమాండ్ చేస్తూ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో ఈరోజు కడప నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద ఆందోళన నిర్వహించడం జరుగుతూ ఉంది. పాలక ప్రభుత్వాలు ఎన్నికల ముందు మాత్రం ఇండ్లు ఇస్తాం, ఇంటి స్థలం ఇస్తాం, రేషన్ కార్డు ఇస్తాం, పెన్షన్ ఇస్తాం, వీటితో పాటు రోడ్లు, కాలువలు, వీధి లైట్లు 24 గంటలు త్రాగునీరు అందిస్తామని చెప్పి గొప్ప గొప్ప మాటలు చెప్పడం, అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క వాగ్దానం అమలు చేయకపోవడం అనేటువంటిది జరుగుతూ ఉంది. కడప నగరంలో ఇవాళ వేసవి ఆరంభంలోనే త్రాగునీటి సమస్య తీవ్రంగా ఉంది. వారానికి ఒక్క పూట కూడా నీళ్లు రానటువంటి దౌర్భాగ్య స్థితి కడప నగరాన్ని వెంటాడుతూ ఉంది. పోనీ మురికివాడలలో గుర్తించినటువంటి, గుర్తించనటువంటి మురికివాడలలో ఏమన్నా
రోడ్లు కాలువలు ఏమైనా మెరుగుపరిచారా, పారిశుద్ధ్యాన్ని డెవలప్ చేశారా అంటే దాన్ని కూడా ఎక్కడ కూడా చేసినటువంటి దాఖలాలు లేవు. ఇవాళ పట్టణం దినదినాభివృద్ధిలో ఉన్నటువంటి, జనాభా పెరుగుతున్నటువంటి ప్రాంతాలలో కడప నగరపాలక సంస్థ కూడా ఒకటి. ప్రజల యొక్క అవసరాలను తీర్చడంలో నగరపాలక సంస్థ ఘోరంగా విఫలమైంది. కానీ ప్రజల సమస్యలు పరిష్కారం చేయడంలో, మౌలిక సమస్యలు పరిష్కారం చేయడంలో, మౌలిక వసతులు కల్పించడంలో తీవ్రమైన నిర్లక్ష్యాన్ని వ్యవహరిస్తూ ఉన్నటువంటి నగరపాలక సంస్థ పన్నుల వసూల్లో మాత్రం పోటీపడి, రాష్ట్రంలోనే పోటీపడి వసూలు చేయడంలో మాత్రం చాలా కీలక భూమిక పోషిస్తూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి జీవో నంబర్ ప్రకారం ఏదైతే పన్నులు పెంచాలా, ప్రతి సంవత్సరం పెంచాలనేటువంటి 15% పన్నులు పెంచే జీవోను ఆధారంగా చేసుకొని ఉన్నట్టుండి అబ్నార్మల్గా 100% ఫైన్ల పేరుతో, డెవలప్మెంట్ ఫీజుల పేరుతో గత సంవత్సరం 2000 రూపాయలు పన్ను కట్టినటువంటి వాళ్ళకి ఈరోజు 70,000 80,000 కట్టాల్సినటువంటి దౌర్భాగ్య స్థితి నెలకొనేటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. కానీ ఇంత డబ్బులు వసూలు చేసేటువంటి నగరపాలక సంస్థ ఎక్కడైనా శాశ్వత ప్రాతిపదికన నిర్మాణాత్మకమైనటువంటి పనులు చేస్తూ ఉన్నారా అంటే కనీసము ఎలాంటి పేదలు నివాసం ఉంటున్నటువంటి, మధ్యతరగతి నివాసం ఉంటున్నటువంటి ఆవాసాల మధ్యలో రోడ్లు కాలువలు వేసినటువంటి దాఖలాలు లేవు. పైగా ఇప్పుడేమంటున్నారు, ఈ నెలలో జరగబోతా ఉన్నటువంటి మహానాడు సందర్భంగా, మహానాడు జరుగుతున్నటువంటి నేపథ్యంలో బయట నుంచి వస్తున్నటువంటి జనాన్ని నమ్మించడానికి, మెప్పించడానికి, రంగులు కొట్టడానికి 20 లక్షల టెండర్లకు నగరపాలక సంస్థ పిలిచిందంటే ఇదే నగరపాలక సంస్థ కార్యాలయమా లేకపోతే తెలుగుదేశం పార్టీ కార్యాలయమా అని మేము అడుగుతా ఉన్నాం. ఇదే తెలుగుదేశం పార్టీ అడ్డానా ఇదేమన్నా నగరపాలక సంస్థ కార్యాలయం అంటే? నగరపాలక సంస్థ అధికారులు తెలుగుదేశం ఏజెంట్లుగా వ్యవహరిస్తా ఉన్నారా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ప్రజల సమస్యలు పరిష్కారం చేయడంలో మీరు దృష్టి సారించండి. పన్నులు అబ్నార్మల్గా, అన్సైంటిఫిక్గా ఎట్ట పడితే అట్ట మీరు విధించడానికి మీకు ఎవరిచ్చారు హక్కు అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. పన్నుల విషయంలో, ప్రజా సమస్యల విషయంలో నగరపాలక సంస్థ, దాన్ని నడిపించే నగరపాలక వర్గం ఏదైతే దృష్టి పెట్టకపోతే ప్రజాక్షేత్రంలో మీరు దోషులుగా నిలబడేటువంటి పరిస్థితి వస్తుంది. అట్లే విలీనమైనటువంటి పంచాయతీలలో ఇప్పటికీ ఎలాంటి మౌలిక సదుపాయాలకు నోచుకోనటువంటి దౌర్భాగ్య స్థితి. ఇందిరానగర్ నుంచి వైఎస్ఆర్ నగర్ వరకు, చెర్లోపల్లి నుంచి ఇవాళ మామిళ్ళపల్లి లేఅవుట్ వరకు ఎలాంటి సదుపాయాల లేకుండా అటవిక జీవనం సాగిస్తున్నటువంటి ప్రజల యొక్క అవసరాలు తీర్చాల్సినటువంటి అవసరం ఉంది. విలువైనటువంటి నగరపాలక సంస్థ ఆదాయ ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో రోజు రోజుకు అన్యాక్రాంతం అవుతా ఉన్నాయి. కనీసం చచ్చిపోతే పూడ్చడానికి వీలు కానటువంటి శ్మశానాలు కూడా ఆక్రమణకు గురవుతున్నటువంటి నేపథ్యంలో వాటిని పరిరక్షించాల్సినటువంటి అవసరం, బాధ్యత ఇవాళ ఉంది. నగరపాలక సంస్థ పాలక వర్గం కేవలం పైన టెండర్లు ఒక విధంగా సిండికేట్ అయ్యేటువంటి టెండర్లను బేస్ చేసుకొని అడ్డగోలుగా కేటాయింపులు చేస్తూ కమిషన్లకు కక్కుర్తి పెట్టి నగరపాలక సంస్థకు వచ్చే ఆదాయాన్ని గండి కొట్టేటటువంటి పంది కొక్కుల్లాగా నగరపాలక వర్గం వ్యవహరించడానికి భారత కమ్యూనిస్టు పార్టీ వ్యతిరేకిస్తా ఉంది. ఇప్పటికైనా ఈ పన్నుల భారం నుంచి ప్రజలకు విముక్తి కలిగించాలి, మౌలిక సదుపాయాలు కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.